జై చంద్రబాబు.
ఒక్క నిమిషం కొండ్రు మురళి గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
రా కదిలిరా బహిరంగ సభకి విచ్చేసిన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఖచ్చితంగా రేపు రాబోయే సార్ వస్తున్నారు, 1 మినిట్ లో మీదకు వస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, మనందరి భవిష్యత్తుని మరి మనం కాపాడడానికి మన ముందుకు వస్తున్న మన నాయకుడు చంద్రబాబు గారు ఇంకో నిమిషంలో మీదకు రావడం జరుగుతుంది.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన అందరం కూడా అభిమానించే నాయకుడు, అభివృద్ధికి నిదర్శనం, సంక్షేమానికి మారు పేరు, దేశంలోనే అగ్రము సాధకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారికి బొబ్బిలి గడ్డ మీద స్వాగతం పలుకుతా ఉన్నాం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
స్వాగతం సార్, స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మనందరం కూడా ఎప్పుడెప్పుడు అనేటువంటిది ఎదురు చూసిన మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
మీరందరూ కూడా ఇంకా ఇంకా కమాన్. నారా చంద్రబాబు నాయుడు గారు, మనందరం కూడా అభిమానించే నాయకులకి స్వాగతం పలుకుతా ఉన్నాం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
స్వాగతం సార్, సుస్వాగతం, స్వాగతం సార్, సుస్వాగతం.
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా,
రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై.
ఇప్పుడు మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు గారిని 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడమని కోరుతున్నాం.
పెద్దలు.